రోజు యూరియా సెంటర్ దగ్గర ఎల్లారెడ్డిపేట మండల కేంద్రానికి చెందినటువంటి మానుక లక్ష్మణ్ అనేటువంటి ఒక బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తతోటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసి తిట్టడం, ఆ తిట్టడం లోపల కొంతమంది ప్రోత్సహించడం, దాన్ని కొంతమంది గ్రూపు లోపల ఫార్వర్డ్ చేయడం, దానిపైన ఎల్లారెడ్డిపేట పోలీస్ స్టేషన్ లోపల మా పట్టణ అధ్యక్షుడు చెన్నిబాబు ఫిర్యాదు చేయడం జరిగింది. దానిపైన కేసు కూడా నమోదు కావడం జరిగింది. యూరియా సరఫరా అనేటువంటిది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశం. కేంద్ర ప్రభుత్వం వాళ్ళు కూడా రాజ్యసభ సభ్యుడు బంగారు లక్ష్మణ్, రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ కానీ, ఇంకా ఇతర రఘునందన్ కానీ, ఎంపీ, చాలామంది నాయకులందరూ కూడా చెప్పిండ్రు, యుద్ధ సమయం లోపల మేము విదేశాలతోటి సరిగా మేము ట్రాన్సాక్షన్ చేయలేకపోయినాం, అందుకే యూరియా కొరత ఏర్పడ్డదని వాళ్ళు కూడా, బీజేపీ నాయకులు కూడా ఒప్పుకోవడం జరిగింది. ఇది రైతులు కూడా టీవీ లోపల అన్నింటి లోపల చూసిండ్రు, వాళ్ళ సరఫరా లోపల లోపం జరిగింది. లేకపోతే మా కాంగ్రెస్ ప్రభుత్వం పైన బురద చల్లడానికి కేంద్ర ప్రభుత్వం ఆ రకంగా చేసిందని కూడా మేము అనుకుంటా ఉన్నాము. కాబట్టి ఇటువంటి సమయం లోపల మరి రైతుల పేరు చెప్పుకొని మేము ఒక్కటే ఈ రోజు నుంచి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ముక్కుసూటిగా చెప్తా ఉన్నాం. మీరు రైతుల పేరు పెట్టుకొని రైతుల ముసుగు లోపట బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీని దూషించడం కానీ, ప్రభుత్వాన్ని దూషించడం కానీ, ముఖ్యమంత్రులను, మంత్రులను దూషిస్తే ఇక నుండి ఊరుకునేది లేదు. లక్ష్మణ్ మీ కార్యకర్త అయినప్పటికీ తిట్టిన తర్వాత అప్పటికే మధ్యాహ్నం పూట మా అధ్యక్షుడు కూడా సెంటర్ దగ్గరికి వెళ్ళిండు. ఆ సంఘటన జరిగింది. జరిగిన తర్వాత కూడా సంయమనం పాటించినాం. సరే, రైతుల పైన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టింది కానీ మేము కేసులు పెట్టొద్దు అని అనుకొని అప్పటికే సంయమనం పాటించినాం. లక్ష్మణ్కు సోదరుడైనటువంటి మానక నాగరాజు కూడా నేనే స్వయంగా ఫోన్ చేసి, సరే మీ అన్న తెలుసో తెలియకో మీకు మీ పెద్దబాబు కొడుకో చిన్నబాబు కొడుకో అవుతాడు, తెలుసో తెలియకనో అన్నాడు, అదే పోస్టు సారీ చెప్పమని చెప్పి నేను చెప్పడం జరిగింది. అయినా కానీ నాగరాజు పాపం ప్రయత్నం చేసినప్పటికీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆయనకేదో లక్ష్మణ్కి ఏదో అయింది, లక్ష్మణ్ను కొట్టిరు ఎవరు అరెస్ట్ చేసిరని చెప్పి చాలామంది నాయకులు ఆయన ఇంటికి పోవుడు, పరామర్శించడం జరిగింది. అప్పటికే ఇంకా ఇంకొక అడుగు ముందరికేసి పిఎస్ఎస్ చైర్మన్ కృష్ణారెడ్డి స్వయంగా కేటీఆర్ తోటి లైవ్లో వీడియోతోటి కూడా లక్ష్మణ్ను మాట్లాడించడం జరిగింది. ఇంకా చాలామంది పెద్ద పెద్ద నాయకులు బీఆర్ఎస్ పార్టీ మన జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్య కూడా లక్ష్మణ్ నువ్వు భయపడకు, బాగా మాట్లాడినావు అని తోట ఆగయ్య కూడా చెప్పడం జరిగింది. ఇదంతా మాకు వెంట వెంట సమాచారం వస్తూనే ఉన్నది. అప్పటికి చివరికి రాత్రికి 9 గంటల వరకు కూడా మా మిత్రులు ఆయన అడిగితే కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసుకుంటారో చేసుకొని తగ్గేదే లే అని చెప్పి లక్ష్మణ్ అన్నాడు. అప్పుడు మా చందిబాబు పోయి కేసు నమోదు చేయడం జరిగింది. అంటే ఇదంతా ఎంత ప్రక్రియ జరిగింది, దీని వెనుక బీఆర్ఎస్ పార్టీ నాయకులు పందిర్ల పరశురాములు ఎంపీటీసీ భర్త దీన్ని అంతా కూడా గ్రూపుల లోపల మొత్తం ఫార్వర్డ్ చేయడం జరిగింది. అన్ని గ్రూపుల్లో కూడా ఆయన ఫార్వర్డ్ చేయడం జరిగింది. అంటే మీరు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మీరు ఏం చేస్తున్నారు? మా మీద మీరేదో రైతుల ముసుగులో ఒకటి ఉండి నిన్నగాక మొన్నటికి మొన్న మా మార్కెట్ కమిటీ చైర్పర్సన్ సబేరా బేగం భర్త అయినటువంటి మా జిల్లా ఉపాధ్యక్షులు గౌస్బాయి మీద లేగల సతీషు, ఇల్లెందుల శ్రీనివాసరెడ్డి పార్టీ నాయకులు ఏది యూరియా సప్లై దగ్గర వాదులాడుకోవడం ఏకంగా కొట్టడానికే రావడం జరిగింది. మరి మీరు రైతుల ముసుగు లోపల బీఆర్ఎస్ పార్టీ నాయకులు మా పైన దాడులకు కానీ దూషించుడు కానీ చేస్తే ఇక నుండి ఊరుకునేది లేదు. ఈ రోజు నుంచి క్లియర్ కట్ ముక్కుసూటిగా చెప్తా ఉన్నాము, దేనికైనా కానీ ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మేము రైతులకు యూరియా ఆలస్యం అవుతుంది, మేము రైతులను మన్నించమని కోరుతున్నాం. కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా చేసింది, రైతులకు ఇబ్బంది అవుతుంది. ఆ విషయంలో కూడా మేము మా ఇక్కడ నుంచి మొదలు పెడితే రాష్ట్ర స్థాయి నాయకుల వరకు కూడా జిల్లా కలెక్టర్తో సహా కేకే మహేందర్ రెడ్డి యూరియా తెప్పించడానికి మేము మా వంతు ప్రయత్నాలు జిల్లా అధికారులతో మాట్లాడి తెప్పించడానికి మా వంతు ప్రయత్నం చేస్తా ఉన్నాం. రైతులకు ఇబ్బంది జరుగుతలేదని మేము అనడం లేదు. ఎక్కడ రైతులకు ఇబ్బంది జరుగుతుంది, సాధ్యమైనంత వరకు తెప్పించుకుంటూ పంచడం కూడా జరుగుతుంది. ఇంకా ఇందులో కూడా కొంతమంది టీఆర్ఎస్ నాయకులు దూరి గలాటా చేస్తుండ్రు. ఒక లారీ సగమో లేకపోతే లారీ వస్తే అందులో కూడా కొంతమంది టీఆర్ఎస్ నాయకులు రైతులతోటి కొల్యూడై ఇవాళ వంచద్దు, ఇంకో లోడ్ వచ్చేదాకా మీరు వంచద్దు, దీన్ని ఇట్లనే ఆపాలి అని చెప్పి, అరే వచ్చినటువంటి సంచులు వంచుతా ఉంటే 20 గుంటల రైతు ఉంటాడు, ఎకరం రైతు ఉంటాడు, ఆ ఒక్క సంచి వచ్చినా రెండు సంచులు వచ్చినా చల్లుకుంటాడు కదా, ఆయన పంట ఆయన కాపాడుకుంటాడు కదా. దీన్ని కూడా రాజకీయం చేసి దాన్ని ఆ మహిళా సంఘం వాళ్ళని బెదిరించి దాన్ని బ్లాక్ చేయించి పెట్టుడు. ఎంత సగం లోడ్ వస్తే సగం లోడు, లోడ్ వస్తే లోడు పంచుతూ ఉంటే రైతులకు వెళ్ళిపోతూ ఉంటుంది కదా. కాబట్టి మీరు ఇటువంటి విధానాల లోపల బీఆర్ఎస్ పార్టీ నాయకులు కొనసాగితే తప్పకుండా కేసులు అవుతాయి, జైలు పాలవుతారు, అందులో కూడా సందేహం లేదు. చెప్పడానికి మాకు మేము రైతుల పట్ల ఉంటాం, రైతులకు మేము ఎలాంటి హాని చేయము, రైతులపైన ఎలాంటి కేసులు పెట్టే వాళ్ళం కాదు. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.